ఈ మతోన్మాద మూకులను రాక్షసులు అందామా, నరరూప రాక్షసులు అందామా, అంతకంటే ఏదైనా పేరు పెడదామా? ఇలాంటి నా కొడుకులకు స్వర్గంలోకి వెళ్ళి 72 మంది, ఛీ, అది స్వర్గం ఏంటి? ఓ ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసినా, తమ మతం కాని వాడిని చంపేసినా, మేము 72 మంది కన్యలతో బ్రతకొచ్చు అనుకుంటున్నాము అని అంటే అది స్వర్గం కాదు. ఒకటికి మించి అమ్మాయిలతో గడపడానికి ఒక మగాడు పోయే స్థానాన్ని ఏమంటారు? నేను చెప్పకూడదు, చాలా గలీజ్గా ఉంటది. అలాంటి స్థానం కోసం ఈరోజు కొంతమంది కుహానాలు పనిచేస్తున్నాయి. హిందూ అబ్బాయిలుగా పేరు మార్చుకొని హిందూ అమ్మాయిలను ప్రేమలోకి దింపి ఆ ప్రేమ మత్తులో పూర్తిగా మునిగిపోయిన తర్వాత తమ అసలు రంగు అప్పుడే కొంతమంది చూపిస్తే, పెళ్లి తర్వాత మరికొంతమంది చూపిస్తే, ఆ తర్వాత చిత్రహింసలు పెట్టి మతం మారతావా లేదా, లేకుంటే నిన్ను నీ కుటుంబాన్ని చంపేయాలా అని బెదిరించి ప్రతిరోజు 20 నుంచి 25 మంది హిందూ అమ్మాయిలను టార్గెట్ చేస్తున్నారంటే దీన్ని love jihad కాకుంటే ఇంకేమందాం? ఈ మృగాలను, ఈ నరరూప రాక్షసులను ఏ కొయ్యలకి ఏలాడదీసి కొరడా దెబ్బలు కొడదాం.